ఈరోజు అయితే ఫ్రెండ్స్ నేను జొన్న అన్నము వండుతున్నా, అంటే జొన్న ఘటక అంటారు. అయితే ఈ గ్లాస్ ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల నీళ్ళు తీసుకున్నా. స్టవ్ పైన పెట్టేసిన ఒక గిన్నెలో, ఇందులో కొంచెం వాటర్ పోసి ఇగో జొన్నలు మంచిగా కడిగి కడిగి గ్రైండ్ చేసుకున్న మిక్సీలో. దీంట్లో కొంచెం వాటర్ వేసి నానబెట్టిన. నానబెడితే తొందరగా ఉడుకుతుంది అన్నట్టు మంచిగా. ఎంతమందికి తెలుసు జొన్న అన్నము? చిన్నప్పుడైతే అమ్మ నానమ్మ వాళ్ళు వండేవాళ్ళు జొన్న ఘటక. పాలు పోసుకొని తినొచ్చు, లేదా మజ్జిగ పోసుకొని తినొచ్చు. హెల్తీకి అయితే చాలా మంచిది, ఆరోగ్యానికి. కొంచెం వేడైపోయిన వాటరు, ఎక్కువ వేడైతే మరి ఉండలు ఉండలు అయిపోతుంది. అందుకే కొంచెం గరం కాగానే వాటర్ ఇది వేసేస్తున్నాం. అందులో వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది. చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. కొంచెం కొంచెంగా చిక్కబడుతుంది. ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఎంతమందికి ఇష్టం జొన్న ఘటక? తెలంగాణలో అయితే ఎక్కువగా వండుకునే వాళ్ళు వెనకటి రోజుల్లో. ఇప్పుడు రైస్ ఉండేది కాదు కదా, సన్న బియ్యం ఉండేవి కావు. దొడ్డు బియ్యము దొడ్డొడ్లే ఎక్కువ పండించేవాళ్ళు. ఎక్కువ జొన్నలు సజ్జలు ఎక్కువగా పండించేవాళ్ళు రైతులైతే తెలంగాణలో. అయ్యో చూసిండ్రు కదా, చిక్కబడుతుంది. కొంచెం ఉడకనివ్వాలి, లేదంటే మళ్ళీ కడుపు నొస్తుంది ఉడకకుంటే. ఉడకకుండా తింటే డైజెషన్ కాదు. ఇది మల్లెల వేలయని ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. ఇది మల్లెల వేలయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. అయిపోయింది, మంచిగా ఉడుకుతుంది. పాలు పోసుకుంటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లాగే రాగి పిండితో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిగా పనిచేస్తుంది. కర్రీ కూడా ఏ కర్రీ అయినా వేసుకొని తినవచ్చు ఇందులో, బాగుంటుంది. తొందరగా కూడా అయిపోతుంది వంట. బ్రేక్ఫాస్ట్గా. నైట్ తినొద్దు జొన్న అన్నం, నైట్ తినొద్దు అని చెప్తారు పెద్దవాళ్ళు అయితే. పొద్దున మధ్యాహ్నం తినొచ్చు. నా వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Thank you for watching. Bye.